బాగున్నారా? సో మనము క్రడ్ రిపోజిటరీ గురించి మాట్లాడుకుంటున్నాం. అంటే సారీ, క్రడ్ రిపోజిటరీ కాదు, క్రడ్ ఆపరేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. Create, read, update and delete. So మన లాస్ట్ వీడియో లోపల క్రియేట్ చేసాం. ఎట్లా? With the help of post API client నుంచి డేటాను డీబీలోకి ఎట్లా సేవ్ చేయాలి, దాన్ని ఎట్లా రిటర్న్ చేయాలి అని చెప్పి మనం డిస్కస్ చేసాం. In fact POJO to POJO conversion, POJO to entity conversion కోసం మనము మ్యాప్స్ట్రక్ట్ అనేటువంటి లైబ్రరీని కూడా వాడాం. ఓకేనా? సో ఈ ట్యుటోరియల్స్ అన్నీ కూడా మనకు స్టెప్ బై స్టెప్ ఒక ఆర్డర్ లోపల ఈ ప్లేలిస్ట్లో ఇచ్చాను ఫ్రెండ్స్. సో బిగినింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటాయి. మీరు ఈ ప్లేలిస్ట్ ఫాలో అయినట్లయితే చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది అని ఆశిస్తున్నాను. బేసిక్గా I think, I hope so. Okay, so yeah, so ఈ వీడియో లోపల ఏం చేద్దామంటే క్రడ్ లోపల సెకండ్ పార్ట్ ఏంటిది, క్రడ్ లోపల సెకండ్ది ఏంటిది, రీడ్ కదా. సో ఇప్పుడు మనము రీడ్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలో చూద్దాం. ఓకేనా? సో నాకు ఇక్కడ క్లయింట్ ఉంది, ఇక్కడ నా spring boot ప్రాజెక్ట్ ఉంది, ఇక్కడ నా డీబీ ఉంది. ఓకే, let's like డీబీకి ఈ సింబల్ ఇద్దాం. ఓకే, సో నేను ఏం చేస్తా అంటే this is my DB, this is my Spring Boot project and this is my Postman. Okay, నేను ఏం చేస్తా అంటే సింపుల్గా ఒక ఏపీఐని హిట్ చేస్తే అది spring boot నుంచి డీబీ టేబుల్కి వెళ్ళేసి అన్ని రికార్డ్స్ తేవాలి అంట. ఓకే, అక్కడి నుంచి అన్ని రికార్డ్స్ అనేవి నాకు రివర్స్లో వచ్చేయాలి. సో ఇది నా ఇంప్లిమెంటేషన్. ఇదొక్కటి చేద్దాం. ఎట్ the same time మనము ఫిల్టర్ కూడా చేద్దాం. అంటే ఇక్కడ వచ్చేసి ఆల్ రికార్డ్స్ ఒకటి చేద్దాం. ఇంకొకటి ఇట్లాంటిది సిమిలర్లో ఏం చేద్దాము అంటే ఒక ఐడి పంపిస్తే ఆ ఐడి రిలేటెడ్ డీటెయిల్స్ తెచ్చుకుందాం. ఓకే, అట్లా కూడా చేద్దాం. ఓకేనా friends? So let's get started here. So ఏం టేబుల్ ఏంటిది అని చెప్పి మనం డిస్కస్ చేద్దాం ఫస్ట్, దాని తర్వాత will get into this. So నేను H2 database వాడుతున్నాను ఇక్కడ డీబీ పర్పస్లో. H2 database ఏ టేబుల్ నుంచి రిట్రీవ్ చేస్తున్నా అంటే స్టూడెంట్ అనేటువంటి టేబుల్ నేను క్రియేట్ చేశాను. ఈ స్టెప్స్ అన్నీ కూడా ఎట్లా క్రియేట్ చేయాలి ఏంటిది అన్నీ కూడా సేమ్ ఇదే ప్లేలిస్ట్. ఓకేనా? సో ఈ స్టూడెంట్ అనే టేబుల్ నుంచి ఆల్రెడీ ఉన్న రికార్డ్స్ అన్నీ రిట్రీవ్ చేద్దాం. ఓకేనా? సో రిట్రీవల్ కోసం మనం ఏం వాడాలి, get api వాడాలి అంతే కదా. సో ఇక్కడున్న REST controller student data post మన లాస్ట్ వీడియోలో వాడినాం. ఇప్పుడు మనము ఏం చేద్దామంటే సింపుల్గా getmapping అంటే get api వాడదాం. Okay, value is equal to get all student data అందాం. అన్ని స్టూడెంట్ డేటాను తెచ్చుకుందాం అని మీనింగ్. ఓకే, ప్రస్తుతానికి వాయిడ్ భేదం, లేటర్ ఆన్ మనం చేంజ్ చేద్దాం. Get all student data.
ఓకే, ఇట్లా పెట్టేద్దాం. ఇక్కడ చూసినట్లయితే నా స్టూడెంట్ సర్వీస్ ఉంది. ఇక్కడ ఈ మెథడ్ని ఇంప్లిమెంట్ చేస్తా కదా. సో ఈ సర్వీస్ క్లాస్లోకి వెళ్దాం. ఈ సర్వీస్ క్లాస్లో మనము ఇంప్లిమెంట్ చేద్దాం ఇది. Okay, so it's like public, ప్రస్తుతానికి వాయిడ్ పెట్టేద్దాం, గెట్ ఆల్ స్టూడెంట్ డీటెయిల్స్ అందాం. ఓకే, నెక్స్ట్ స్టూడెంట్ డీటెయిల్స్ అనేవి ఎక్కడికి వెళ్ళి వస్తాయి? నా స్టూడెంట్ ఎంటిటీ నుంచి దీంట్లో స్టోర్ అయిన ఈ టేబుల్లో స్టోర్ అయిన డీటెయిల్స్ వస్తాయి. దీన్ని యాక్సెస్ చేయాలంటే నాకు ఏం కావాలి? రిపోజిటరీ కావాలి. ఈ రిపోజిటరీ ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, ఇంకో వీడియో కూడా ఉంది దానికి సెపరేట్గా. సో ఈ రిపోజిటరీని నేను ఇన్వోక్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది ఎక్కడ ఉంది? ఇక్కడ ఆల్రెడీ నేను ఇన్వోక్ చేసుకుంటున్నా, ఆటో వైడ్ ఆల్రెడీ చేసుకుంటున్నా. ఓకేనా? సో ఇక్కడ ఈ రిపోజిటరీ లోపల సింపుల్గా ఫైండ్ ఆల్ అని చెప్పి ఇచ్చేస్తా. ఓకే, అన్నీ కూడా నాకు వచ్చేస్తాయి. ఇక్కడ ఏం రిటర్న్ అవుతుంది? లిస్ట్ ఆఫ్, సారీ, ఇది ఏం రిటర్న్ చేస్తుంది మనకు? లోకల్ వేరియబుల్ ఇంట్రడ్యూస్ చేస్తే లిస్ట్ రిటర్న్ చేస్తుంది. ఓకేనా? List all students. Okay, all students అనేటువంటి లిస్టుని రిటర్న్ చేస్తుంది ఇది. ఓకేనా? ఇది ఫైన్. నాకు ఇప్పుడు మొత్తం స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీన్ని నేను డైరెక్ట్గా రిటర్న్ చేయొచ్చు, there is nothing wrong in it. But only one thing is this is not a good suggestion or not a good standard. Because ఎందుకు అంటే స్టూడెంట్ అనేది ఎంటిటీ, ఎంటిటీని ఎక్కువగా మనము నెక్స్ట్ లేయర్కి ఎక్స్పోజ్ చేయొద్దు. ఓకేనా? నెక్స్ట్ లేయర్కి ఎక్స్పోజ్ చేయకుండా మన లేయర్ లోపల ఒక పోజో క్లాస్ పెట్టుకొని దాన్ని దీనికి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ స్టూడెంట్కి ఈక్వివాలెంట్గా నేను ఇంకొకటి పెట్టుకుంటా. ఓకేనా? సో చూసినట్లయితే SID, S name, S address అనేటువంటి ఒక పోజోను క్రియేట్ చేసుకున్న దీనికి ఇక్కడ నేను పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ని దానికి నేను పాస్ చేసుకుంటే I will be well and good. Okay, so for loop వేసి ఇక్కడ నేను ఏం చేస్తా అంటే student S in all students. Okay, all students, S in all students. Okay, ఇప్పుడు నాకు ఏమొస్తుంది? ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నాకు output student O output student is equal to new output student అంట. అంటే ఏంటిది? ఈ స్టూడెంట్ ఒక్కొక్క స్టూడెంట్ని నేను తెచ్చుకుంటున్నా. ఓకే, దీన్ని నేను ఫర్ లూప్ లోపలేస్తా. ఓకే, ఫర్ లూప్ లోపలేసి సింపుల్గా output student dot set ID అనేది నాకు ఎస్ నుండి వచ్చేటువంటి గెట్ ఐడి, అట్లనే output student dot set name వచ్చేసి ఎస్ నుండి వచ్చేటువంటి get student name. Similarly output student dot set address వచ్చేసి ఎస్ నుండి వచ్చేటువంటి అడ్రస్. ఓకే, ఇప్పుడు ఇలానే నేను అవుట్పుట్ స్టూడెంట్కి ఒక లిస్ట్ వేసుకుంటా, ఆ లిస్ట్ని నేను ఇక్కడ రిటర్న్ చేస్తా. ఓకే, వచ్చేసి అవుట్పుట్ స్టూడెంట్ లిస్ట్ అంట. Okay, is equal to new array list. Okay, ఈ అవే లిస్ట్ని నేను each and every output student ఉన్నాడు కదా, దాన్ని పెట్టుకొనేసి నేను అవుట్పుట్ స్టూడెంట్గా పెట్టుకుంటా. దీన్ని నేను రిటర్న్ చేస్తా, Return output student list. Okay, ఇప్పుడు ఓకే ఇది అవుట్పుట్ స్టూడెంట్, దీన్ని నేను రిటర్న్ చేసేసుకోవచ్చు ఇప్పుడు, అంతే కదా. దీన్ని గెట్ ఆల్ స్టూడెంట్స్ అంటున్నా కదా, ఈ సర్వీస్ని నేను నా కంట్రోలర్ లోపల వాడుకోవచ్చు ఇప్పుడు డైరెక్ట్గా. Okay, so where is my controller? Let's pin this. సింపుల్గా ఇక్కడ నేను వాడుకోవచ్చు. వాడుకున్నట్లయితే నాకు ఏమొస్తుంది? ఆల్ స్టూడెంట్స్ వచ్చేస్తుంది. ఇక్కడ ఒక లోకల్ వేరియబుల్ ఇంట్రడ్యూస్ చేస్తే నాకేమొస్తుంది? ఆల్ స్టూడెంట్స్ వస్తుంది కదా. దీన్ని నేను రిటర్న్ చేస్తా. ఓకే, ఆల్ స్టూడెంట్స్ కదా. Response entity of list of output students అంట. ఓకే, ఇప్పుడు return new response entity of all students details and HTTP status code value of 200 అంట. ఓకే, ఇట్లా నేను అన్ని స్టూడెంట్స్ తెచ్చుకోవచ్చు. ఇది చాలా బాగుంది. నేను ఇంకొక సజెషన్ చెప్తా దీంట్లో ఏంటిది అంటే, ఇది నువ్వు మోస్ట్ ఆఫ్ the cases నువ్వు వాడతావు. ఓకే, బట్ ఇక్కడ నాకు అన్ని స్టూడెంట్స్ వచ్చింది కదా, అన్ని స్టూడెంట్స్ వచ్చిన తర్వాత జస్ట్ ఇక్కడ నేను ఏం చేస్తున్నా, బీన్ టు బీన్ కన్వర్షన్కి నేను ఇంత పెద్ద లాజిక్ రాస్తున్నా. ఇది కరెక్టా అనేది ఫస్ట్ క్వశ్చన్. ఇది కరెక్టా అంటే కరెక్టే, కానీ ఎఫిషియెంట్ వేలో రాయొచ్చా అంటే రాయొచ్చు సార్ అంట. ఎట్లా? With the help of map struct. Map struct అనేది మనం మన లాస్ట్ వీడియో లోపల డిస్కస్ చేసాం. ఓకేనా, ఎక్కడ ఉన్నది? రాలేదా? వచ్చి ఉంటుంది. ఓకే, ఈ దాంట్లో నేను యాడ్ చేసి ఉండను.
మ్యాప్ స్ట్రక్ట్ చూడండి ఇక్కడ. Okay, with the help of map struct మనము బీన్ టు బీన్ మ్యాపింగ్ అనేది ఎఫిషియంట్ వేలో చేయొచ్చు. దానికి ఏంటిది, ఇగో ఇది. సో ఇక్కడ ఏం చేస్తున్నా నేను, ఒక్క స్టూడెంట్ని ఒక అవుట్పుట్ లిస్ట్గా నేను కన్వర్ట్ చేస్తున్నా, అంతేనా? సో అదే దాన్ని నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు output student map output student output student list to student list అంట. ఓకే, సంథింగ్ అట్లా మీనింగ్ఫుల్గా, అంటే అవుట్పుట్ స్టూడెంట్ లిస్ట్ నుంచి అవుట్పుట్ స్టూడెంట్ లిస్ట్గా కన్వర్ట్ చెయ్యు అని చెప్తున్నా. ఓకే, ఇక్కడ ఏంటిది, లిస్ట్ ఆఫ్ స్టూడెంట్, సింపుల్గా స్టూడెంట్ లిస్ట్, ఓకే అంట. అయితే ఇక్కడ one time mapping each and every టైంకి ఇది ఇన్వోక్ అయ్యేసి ఆ మ్యాపింగ్ చేసుకొని దీన్ని లిస్టుగా కన్వర్ట్ చేస్తుంది. ఓకేనా? సో సింపుల్గా దీన్ని తెచ్చుకొనేసి నేను ఏం చేస్తా అంటే, ఎందుకంటే నీకు ఫస్ట్ లిస్ట్ కదా, లిస్ట్ పక్కన పెట్టు, first output student to student ఈ కన్వర్షన్ అనేది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన కాబట్టి ఇక్కడ లిస్ట్ కన్వర్షన్ అనేది ఆటోమేటిక్గా అయిపోతుంది. అందుకే నేను ఇంకేం రాయట్లేదు. సో దీన్ని నేను సింపుల్గా కాపీ చేస్తా. కాపీ చేసేసి ఇక్కడ ఆ మ్యాపర్ ఉంది కదా, స్టూడెంట్ మ్యాపర్, ఈ స్టూడెంట్ మ్యాపర్ని ఇక్కడ ఇంజెక్ట్ చేసుకుంటా. చూసినట్లయితే ఇంజెక్ట్ చేసా ఆల్రెడీ. ఓకేనా? సో ఇక్కడ పెట్టేసుకుంటే నాకు ఏమొస్తుంది, ఇక్కడ నాకు ఆల్ స్టూడెంట్స్ ఉంది కదా, దాన్ని పారామీటర్గా పంపించేస్తే నాకు ఇక్కడ ఏమొస్తుంది, సింపుల్గా ఇంట్రడ్యూస్ ఏ లోకల్ వేరియబుల్ అంటే ఏమొస్తుంది, స్టూడెంట్ లిస్ట్ వస్తుంది. ఓకేనా? ఈ అంటే అవుట్పుట్ స్టూడెంట్స్ వస్తుంది కదా ఇది. ఇప్పుడు ఇంత లైన్స్ ఆఫ్ కోడ్ నేను కామెంట్ అవుట్ చేస్తా. అయితే ఈ మ్యాప్ స్ట్రక్ట్ ఎట్లా సెటప్ చేయాలి, ఏంటిది, దాని పర్పస్ ఏంటిది అనేది మాత్రం నా ప్రీవియస్ వీడియోలో చూపించాను ఫ్రెండ్స్. సో మీరు కనుక ఆ వీడియో ఫాలో అవుతే మీకు చాలా యూజ్ అవుతుంది అని నేను నమ్ముతున్నా. ఓకేనా? ఇట్లా మనం ఎఫిషియంట్ వే లోపల ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఓకే, ఒక్కసారి మ్యావెన్ క్లీన్ చేస్తా. మ్యావెన్ క్లీన్ చేసి ఇప్పుడు ఇన్స్టాల్ కొడతా. అది ఇన్స్టాల్ అయిపోవాలి. ఓకే, ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పుడు నా అప్లికేషన్ని రన్ చేస్తా. ఓకే, Let's run our application and see. Okay, ఇప్పుడు చూసినట్లయితే అప్లికేషన్ అనేది రన్ అవుతుంది. నెక్స్ట్ మనం ఏం చేద్దాము అంటే సింపుల్గా ఆ కంట్రోలర్ ఉంది కదా, ఆ కంట్రోలర్ ఎండ్ పాయింట్ ఏది, గెట్ ఆల్ స్టూడెంట్స్ డేటా కదా, ఇది తీసుకుందాం. ఇది తీసుకునేసి పోస్ట్ మ్యాన్ నుంచి దాన్ని హిట్ చేద్దాం. ఓకేనా? సో that మనకు అర్థమవుతుంది అసలు డేటా ఎట్లా వస్తుంది అని చెప్పి. Okay, save student with DB అని ఉంది కదా, ఇట్లనే నేను ఇంకొకటి పెట్టుకుంటా, యాడ్ రిక్వెస్ట్ డిస్మిస్, ఇక్కడ get all students with DB అంట. ఓకే, ఇది గెట్ కాల్, అదేంటిది పోస్ట్ కాల్ అది. సో ఇది గెట్ కాల్ కదా, గెట్ కాల్ లోపల get all students with data అనేది పెట్టేసుకొనేసి నేను హిట్ చేస్తే నాకు మొత్తం స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లా. ఓకే, సో నేను ఇంకోటి ఏం చేస్తా అంటే ఇప్పుడు ఇందాకటి లైన్ని కామెంట్ అవుట్ చేసి దీన్ని ఎనేబుల్ చేస్తా, జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం. ఇట్లా కూడా చేయొచ్చు అని రెండు ఆప్షన్లు మీకు నేను ఇస్తున్నా కదా, అది చూపించనీకి అట్లా. ఓకేనా, మళ్ళీ రన్ చేద్దాం. రన్ అయిపోయింది, మళ్ళీ అదే వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, సో ఈ రెండు రకాలుగా మనం ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఓకేనా, నెక్స్ట్ ఇంకొకటి ఏంటిది, మనం ఇందాక ఏమనుకున్నాము, అన్ని స్టూడెంట్స్ తెచ్చుకున్నాం అనుకున్నాం, అన్ని స్టూడెంట్స్ వచ్చింది. ఇప్పుడు ఒక ఐడి పాస్ చేస్తే ఆ స్పెసిఫిక్ స్టూడెంట్ని ఎట్లా తెచ్చుకోవాలి అని చెప్పి మనం ఇదే వీడియోలోనే చూద్దాం. ఓకేనా, ఇది పోస్ట్ కాదు బేసిక్గా, ఇది get call. Okay okay get call. Okay, లేదు అంటే ఒక పని చేద్దాం, నెక్స్ట్ వీడియోలో ఇంప్లిమెంట్ చేద్దాం, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, బాగోదు. నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, thank you so much for watching. Thank you.